మార్కాపురం పట్టణ నడిబొడ్డున ఉన్న ముస్లిం షాదీఖానా గత 18 సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోకుండా ఉందని, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ షాదీఖానా మాత్రం పూర్తి అవడం లేదని అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం షాదీఖానా పూర్తి చేయకుంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమం చేపడతామని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ సైదా హెచ్చరించారు.
మార్కాపూర్ పట్టణం నడిబొడ్డున మున్సిపల్ కార్పొరేషన్ స్థలంలో ముస్లింలకి అధునాతనమైనటువంటి షాదీ ఖానా కమ్ ఉర్దూ ఘర్ నిర్మిస్తామని చెప్పి మరి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం మాటలు చెప్పింది. చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్లి అన్నట్టుగా 3 పర్యాయాలు ఈ యొక్క షాదీ ఖానా నిర్మాణానికి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా శంకుస్థాపన చేసినటువంటి విషయం ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరొకసారి చెప్తా ఉన్నా, చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్లి అన్న చందంగా షాదీ ఖానాకి 3 సార్లు అప్పుడు కేపీ కొండారెడ్డి గారి హయాంలో, తర్వాత మన కందుల నారాయణ రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సమయంలో, మళ్ళా మొన్న మనం చూసినట్లయితే నాగార్జున రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో, ఈ విధంగా 3 పర్యాయాలు శంకుస్థాపన చేసినా ఇప్పటికీ దాన్ని కార్యరూపం దాల్చల. దాదాపు ఈ శంకుస్థాపన జరిగి 20 సంవత్సరాలు కావస్తా ఉంది. షాదీ ఖానాకి శంకుస్థాపన చేసిన సందర్భంలో పుట్టినటువంటి పిల్లలు ఈరోజు మరి వాళ్ళకి ఓటు హక్కు వచ్చినటువంటి పరిస్థితి. 21 సంవత్సరాలు దాటిపోయినాయి. వాళ్ళందరికీ 18 సంవత్సరాలకి ఓటు హక్కు వస్తుంది, ఇప్పుడు 20 సంవత్సరాలు దాటిపోయింది. వాళ్ళందరూ కూడా ఓటర్స్గా మారినటువంటి పరిస్థితి. అయినా ఇప్పటికీ షాదీఖానా నిర్మాణం పూర్తి కాల. 2 కోట్లు శాంక్షన్ చేశామని చెప్పారు, దానికి అతీగతి లేదు. ఏదో 2 ఫ్లోర్లు స్లాబ్లు వేసి వదిలిపెట్టేశారు. పక్కన ఉన్నటువంటి మనం చూసినట్టయితే టీటీడీ కళ్యాణ మండపం ఇది శంకుస్థాపన చేసినప్పుడు అది పూర్తి అయిపోయింది. దీనికి మాత్రం అతి గతి లేదు. ఎందుకని చెప్పి పాలకులు షాదీఖానా నిర్మాణంలో అలసత్వం వహించిస్తున్నారో చెప్పాలా? మన గత చెప్పారు వాళ్ళు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, మేము పూర్తి చేసే ఎన్నికలకు పోతామని గత పాలకులు. దాని గురించి ఇప్పటి వరకు కూడా అతి గతి లేనటువంటి పరిస్థితి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ప్రకాశం జిల్లాలో మరి నిర్మాణ దశలో ఆగిపోయినటువంటి మార్కాపూర్ షాదీ ఖానాని వెంటనే నిర్మాణం చేపట్టాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మైనార్టీ సోదరుల్ని, ప్రజా సంఘాలని కలిపి అవసరమైతే శాసనసభ్యుడి ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.